ఎన్నికల ఫలితాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆసక్తికరమైన అభిప్రాయాలు, పరిశీలనలు అందుతున్నాయని కేసీఆర్ ముప్పై రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఉంటే ప్రత్యర్థుల తప్పుడు ప్రచారం తిప్పికొట్టే వాళ్ళం అని ట్విట్టర్లో పోస్టు చేశారు. ఫలితాలను ఉద్దేశించి కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆసక్తిగా మారాయి. ఎన్నికల ఫలితాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆసక్తికరమైన అభిప్రాయాలు, పరిశీలనలు అందుతున్నాయని కేసీఆర్ ముప్పై రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఉంటే ప్రత్యర్థులు తప్పుడు ప్రచారం తిప్పికొట్టే వాళ్ళమని ట్విట్టర్లో పోస్టు చేశారు. ఫలితాలను ఉద్దేశించి కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆసక్తిగా మారాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఏంటి ఇంకా కేటీఆర్ ఓటమి బాధలోనే ఉన్నారా? అసలు ఈ ముప్పై రెండు కాలేజీలు, ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ అన్న ఈ ఇష్యూ ఏ రకంగా వచ్చింది? దీనికి సంబంధించిన details.
Yes Sunitha, good afternoon. అంటే నిజానికి ఒక హ్యాట్రిక్ కొడతా ఉన్నటువంటి ధీమాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతం నుంచి ఉన్న విషయం తెలిసిందే. సో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి క్రమంలో కూడా ఈసారి ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతున్నాం, మూడోసారి కూడా ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టబోతున్నారంటూ ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ నాయకులు అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇటు కేటీఆర్ కానీ అటు హరీష్ రావు కానీ మిగతా కీలకమైనటువంటి నాయకులంతా కూడా ప్రచారంకి వెళ్ళిన విషయం తెలిసిందే. బట్ ఇట్లా నేపథ్యంలో ఎన్నికల ఫలితాలు మాత్రం చాలా అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీని కాదని ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. దానికి తోడు ఆ ఆరు గ్యారెంటీలు కానీ లేదంటే ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అరవై నాలుగు అంశాలే కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి చాలా దోహదపడింది. గిట్లా నేపథ్యంలో మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత కూడా చాలా పెరుగుతూ వచ్చింది. వ్యతిరేకత పెరగడానికి కారణం ఎమ్మెల్యేల అక్రమాలు కానీ, ఆనాడు ఆ ఎమ్మెల్యేల భూ కబ్జా ఆరోపణలే కానీ, లేదంటే దళిత బంధుకు సంబంధించినటువంటి అందులో కమిషన్ థర్టీ పర్సెంట్ కమిషన్ విషయాలే కానీ, ఇంకా చాలా విషయాలు ల్యాండ్ పూల్కి సంబంధించినటువంటి విషయాలు చాలా వచ్చినాయి ఆనాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన. సో దీంట్లో భాగంగా చాలా వరకు సోషల్ మీడియాలో కూడా నెగిటివిటీ మూటగట్టుకోవడం, మరోవైపు కొన్ని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా, లేదంటే ఇంకా కొన్ని స్పెసిఫిక్ గా పేర్లు ప్రస్తుతానికి అప్రస్తుతమైనా కానీ ఆ ఛానల్ సంబంధించి కొంతమంది అంటే ఉన్నది ఉన్నట్టుగా అంటే ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రజల్లోకి చేరేసే క్రమం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు గ్రాఫ్ పెరగడానికి, ప్రజల్లో వ్యతిరేకత రావడానికి ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలా వరకు సోషల్ మీడియా కీలకంగా మారిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఈవెన్ ప్రతి ఎన్నికల్లో కూడా గతంలో హుజురాబాద్ ఉప ఎన్నిక విషయంలో కానీ, అంతే దుబ్బాక సోలిపేట రామలింగారెడ్డి మరణం చనిపోయినప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కానీ ఎక్కువ చూసుకున్నా కానీ సోషల్ మీడియా అనేది చాలా కీలకంగా మారిపోయినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి ముఖ్యమంత్రి అంటే కేటీఆర్ ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఈ రోజు ఎక్స్ ద్వారా ట్వీట్ చేయడం జరిగింది. అంటే మేము చేసినటువంటి సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి, ఈ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళలేదు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మా పైన విష ప్రయోగ విష ప్రచారం చేసినాయంటూ కూడా ఆయన ట్వీట్ లో అర్థమవుతోంది. సో ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టిన అంశం ఎవరికీ కనిపించట్లేదు. ఈ అంశాలన్నీ పక్కన పెట్టి ఒక ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెడితే కనుక ఖచ్చితంగా మాకు మైలేజ్ వచ్చు, మేము అధికారంలోకి వచ్చు అన్నది. అంటే అధికారం పోయినటువంటి బాధ మాత్రం ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. దీనికి తోడు అటు కౌంటర్స్ కూడా వస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా. మీరేం తక్కువ తినలేదు, మీరు కూడా ఇన్స్టాగ్రామ్ లో సెలబ్రిటీస్ అందరితోటి రీల్స్ చేయించడం జరిగింది, ఇన్స్టాగ్రామ్ వేదికగా మీరు కూడా వాడడం జరిగింది. యూట్యూబ్ ఛానల్స్ ని కొంతవరకు టేక్ ఓవర్ చేసినటువంటి సందర్భాలనే అంటూ కూడా అటు అంటే నెటిజన్స్ నుండి వస్తున్నటువంటి విషయాలు. ఇక మరోవైపు ఈ అంశం ఇట్లా ఉంటే కనుక ఎన్నికల టైంలో ఒక పాట అనేది చాలా కీలకంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఒక పాట రాములమ్మ అంటూ సమ్ రాములక్క సమ్ ఒక పాటను రిలీజ్ చేయడం జరిగింది. గులాబీల జెండలు అంటూ ఒక పాటను రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ గులాబీల జెండలకు కౌంటర్ గా ప్యారడీగా ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా మరొక పాటను అంటే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇట్లా సోషల్ మీడియా వేదికగా ఇటు ట్వీట్లు, అటు మరోవైపు యూట్యూబ్ ఛానల్స్, ఇటు ఇన్స్టాగ్రామ్ రీల్స్, సో చాలా వరకు సెలబ్రిటీస్ అంతా కూడా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ సైడ్ వెళ్ళిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రీల్స్ అన్నిటి కూడా సెలబ్రిటీలు చాలా వరకు హాఫ్ ఆఫ్ the celebrities అంతా కూడా రీల్స్ ని డిలీట్ చేసుకున్నటువంటి పరిస్థితి. కొత్త ప్రభుత్వంలో మళ్ళీ ఆ రీల్స్ వాళ్ళ పోస్ట్ లోంచి రిమూవ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో మేము సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి అందించినాం, సంక్షేమ పథకాలే తమల్ని కాపాడతాయి అనుకుంటున్నటువంటి క్రమంలో మేము అసలు ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ ను పెట్టుకుంటే మాకు ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత ఉండకపోయేది. సో ప్రభుత్వ వ్యతిరేకత రావడానికి కేవలం సోషల్ మీడియానే ఈ రోజు కారణమైంది.
ఎస్ శ్రీకాంత్, ఇక్కడే మెయిన్ క్వశ్చన్ కూడా తలెత్తుతుంది.
అది అటు ప్రతిపక్షాలు
ఏంటంటే కూడా ప్రతిపక్షాలు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టాయని అంటున్నారా, లేదంటే ఏదైతే బీఆర్ఎస్ కూడా దానికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, హల్చల్లో ఉన్నాయి, దానికి సంబంధించిన బీఆర్ఎస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. సో అసలు ఈ ముప్పై రెండు అనే డిజిట్ ఏ రకంగా తీసుకొచ్చారు? అంటే ఆయన ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టామని చెప్తున్నారా, లేదంటే ముప్పై రెండు కాంగ్రెస్ కి సంబంధించిన ఛానల్స్ చెప్తున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎక్కడ మెన్షన్ చేయలేదు. బట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అంటే వీళ్ళు సంక్షేమ పథకాలు మేము చేసినాం, ప్రజల్లోకి వెళ్ళిన మేము దళిత బంధు విషయమే కానీ, రైతు బంధు విషయమే కానీ, మిషన్ భగీరథ విషయమే కానీ, అంతేకాకుండా ఇంకా పెన్షన్ల విషయమే కానీ, మరి ముఖ్యంగా కాళేశ్వరం వాటర్ విషయంలో కానీ, ఇట్లా ఇంటింటికి నల్ల విషయంలోనే కానీ, ఇవన్నీ విషయంలో మేము డెవలప్మెంట్ చేసినాం తెలంగాణను. రోడ్ల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో, మరి ముఖ్యంగా IT sector లో కానీ ఇవన్నీ మేము డెవలప్మెంట్ చేసినాం. తో పాటు ప్రతి జిల్లాలో ముప్పై రెండు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులదే. అంత చేసినా కానీ మాకు వ్యతిరేకత వచ్చింది, అంత చేసినా ప్రజలు మమ్మల్ని ఓడించారు. కేవలం సోషల్ మీడియాలో ఒక ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే అయిపోయింది ఉండే. సో మా చేసినటువంటి అభివృద్ధిని మేము ప్రచారం చేసుకోవడానికి వీలుగా ఉండేది. సో కొన్ని ఛానల్స్ మా మీద కట్టగట్టుకుని అంటే పని కట్టుకొని మా మీద విష ప్రచారం చేయడం జరిగిందంటూ కూడా ఆయన ట్వీట్ లో అర్థం అని చెప్పాలి. అంటే కొంతమంది తనకు సంబంధించినటువంటి అభిమానులే కానీ వీళ్ళంతా కూడా చెప్తున్నటువంటి క్రమం. అంటే ఒక యూట్యూబ్ ఛానల్స్ విషయం, సోషల్ మీడియా విషయం ఒకటైతే కనుక ఇంకా చాలా వరకు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత పార్టీలో అంతర్గతంగా దానికి సంబంధించి ఒక రివ్యూ చేసుకోవడం జరిగింది వాళ్ళంత వాళ్ళంతట వాళ్ళు. సో ఓటమికి గల కారణాలు ఏంటి, మరి ముఖ్యంగా సిట్టింగ్లను మార్చకపోవడమే ఓటమికి కారణం అనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో జరుగుతున్న జరిగినటువంటి చర్చ. ఎందుకంటే సిట్టింగ్లను మార్చిన దగ్గర అటు పల్లా రాజేశ్వర రెడ్డి విషయమే కానీ కడియం శ్రీహరి విషయంలో కానీ అక్కడ సిట్టింగ్లను మార్చడం జరిగింది. ఉదాహరణ తీసుకున్నా కానీ వాళ్ళు అక్కడ గెలవడం జరిగింది. సో మరోవైపు మిగతా ప్రాంతాల్లో చాలా వరకు ఒక ముప్పై మంది ఎమ్మెల్యేల వరకు కూడా సిట్టింగ్
రైట్ శ్రీకాంత్, ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు lots of interesting questions and feedback observations are coming అని చెప్పేసి ఏదైతే కేటీఆర్ ట్వీట్ చేశారు, అంటే ఇంతకు ముందు ఆయనకి ఫీడ్బ్యాక్ కానివ్వండి, అబ్జర్వేషన్స్ ఆయనకు రాలేదా? ఆఫ్టర్ ఎలక్షన్ రిజల్ట్స్ ఇవన్నీ ఆయన ఆయన వరకు వచ్చాయా? దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఎస్ అంటే ఎన్నికలకు ముందు వాళ్ళకు ధీమాతో ఉన్నారు, ప్రజలు తమ వైపే ఉన్నారు, సంక్షేమ పథకాలు తమల్ని కాపాడుతాయి, రైతులు రైతు బంధు ఇస్తున్నాం కాబట్టి రైతులు మా పక్షానే ఉన్నారు, సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి, విద్యార్థులు కూడా మా పక్షానే ఉన్నారు, IT sector ను కూడా డెవలప్ చేసినాం కాబట్టి హైదరాబాద్ కూడా మా పక్షానే ఉంది అన్న ఒక ధీమాలో ఉన్నారు. ఆ ధీమాతోటే అంటే అది అది కాన్ఫిడెన్స్ అని వాళ్ళు ఫిక్స్ అయ్యారు కాబట్టి ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. సో ఆ ధీమా మమ్మల్ని కాపాడుతుంది, మూడోసారి హాట్రిక్ కొడతామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో బట్ ఎన్నికలు అంటే ఎన్నికలు కౌంటింగ్ రేపు రిజల్ట్ వస్తుందన్న టైంలో కూడా కేటీఆర్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఒక గన్ షూట్ చేస్తూ ఈసారి టార్గెట్ మనదే, అధికారం కొట్టబోతున్నాం అంటూ కూడా కేటీఆర్ ట్వీట్ చేసినటువంటి సందర్భం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఒక గెలుపు మీద ధీమా ఉన్నప్పటికీ ఓటమి ఇచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో సో ఆ రిజల్ట్ మాత్రం ఇంకా డైజెషన్ చేసుకునే పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనిపించట్లేదు. మరి ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా చూసే అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడినటువంటి తీరు కూడా అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఎదుర్కోవడం వేరు, సాక్ష్యాధారాలు సమాధానాలతో ఎదుర్కోవడం ఎదుర్కోవడం వేరు. ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఏమిటి, అసలు తెలంగాణ ఖజానా ఏంటి అంటే మొన్న రేవంత్ రెడ్డి కూడా మొన్న ఒక రోజు ఒక సందర్భంలో అన్న విషయాలు కూడా గుర్తు చేసుకోవాలి. ఖజానా అంతా ఖాళీ ఉంది, ఎంతో ఉందనుకో ఇక్కడికి వస్తే ఖజానా అక్కడ ఏమీ లేదు.
Right
అంతేకాకుండా కార్లు కూడా బుల్లెట్ ప్రూఫ్ కార్లు చేయించుకోవడానికి కూడా కోటాను కోట్లు పెట్టి విజయవాడలో చేయించడం జరిగిందంటూ కూడా ఇవన్నీ మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నటువంటి క్రమంలో, లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి క్రమంలో అంటే సోషల్ మీడియా ప్రచారాన్ని కూడా తిప్పి తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈసారి వీళ్ళు ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈసారి ఇంకొంత టఫ్ ఫైట్ మాత్రం వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. Sunitha.
right Srikanth, thank you for the update.